జగ్గంపేట నియోజకవర్గం శాసనసభ ఎన్నికల సందర్భంగా ఈరోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా నేను నామినేషన్ వేయడం జరిగింది. ఒక నిరాడంబరమైనటువంటి విధానంలో ఎన్నికల నిబంధనలను అనుసరించి నామినేషన్ వేయాలి అనేటటువంటి ఆలోచనతో ప్రజాస్వామ్యానికి ప్రారంభం నుంచే నిర్వచనం పలికే విధంగా ఈ నిర్ణయం తీసుకుని ఆర్భాటం లేకుండా ఈరోజు నామినేషన్ వేసినటువంటి నేను జగ్గంపేట నియోజకవర్గ ప్రజలను అభ్యర్థించేది, నామినేషన్ వేసినటువంటి ఈ శుభ సందర్భంలో 41 సంవత్సరాలుగా, సుమారు 42 సంవత్సరాలుగా ఎన్నికల్లో నెగ్గినా వాడినా మీతో మమేకమై పనిచేస్తున్నాను. నెగ్గినాడు మీతో ఉన్నాను, వాడినాడు మీతో ఉన్నాను, మీ కష్టకాల్లో పాలు పంచుకున్నాను. మళ్ళీ అదే విధానంతో ఇవాళ మరి ఎన్డీఏ అభ్యర్థిగా నన్ను అభ్యర్థిత్వం ఖరారు చేశారు.